హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our channel. Summer వచ్చిందంటే చాలండి, ఊరగాయలు పెట్టడం స్టార్ట్ చేస్తాం కదా. అలా మీరు ఏమేమి ఊరగాయలు పెట్టారో నాకు కమెంట్ చేయండి. నేనైతే టమోటా ఊరగాయ వేసానండి. టమోటా ఊరగాయ ఎలా పెట్టాలో చూద్దామండి. ముందుగా ఇక్కడ నేను ఏడు కేజీల టమాటోలు తీసుకొచ్చానండి. తర్వాత రెండు కేజీల పండు మిర్చి అండి. ఉప్పు వచ్చేసి ఒక ముక్కాలు కేజీ వరకు ఉప్పు పట్టిందండి. చింతపండు హాఫ్ కేజీ అండి. తర్వాత ఆయిల్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ లీటరు. ముందుగా మనం ఏం చేద్దామంటే టమోటాలను ఇలా బాగా శుభ్రంగా కడిగేసుకోండి. కడిగేసుకున్న తర్వాత వీటిని నీళ్ళల్లో నుండి పక్కకు పెట్టేసుకోండి. తేమేమీ తుడవాల్సిన పని లేదండి, ఎందుకంటే వీటిని ఎండలో వేసి మనము ఊరగాయ చేస్తాం కాబట్టి తేమ ఏదన్నా ఉంటే ఎండిపోతుంది. తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. టమోటాలకు మొదుళ్ళు ఉంటాయి కదండి, వాటిని అంతా తీసేసేయండి. ఎందుకంటే అవి మిక్సీలో నలగవు. అది కాకుండా వాటిలో కొంచెము డస్ట్ ఉంటుందండి, అందువల్ల ఆ మొదులు వరకు తీసేసేయండి. తర్వాత బాగా పండిన టమోటాలే తీసేసుకోండి. ఇలా దోరగా ఉన్నా కూడా వద్దండి. చూడండి, ఈ మొదుళ్ళంతా ఈ మాదిరి కట్ చేసి పక్కన పడేసేయండి. ఇలా ముక్కలన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనము ఉప్పు కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుందామండి. ఇలా కలిపేసి ఒక త్రీ అవర్స్ లేదా ఫోర్ అవర్స్ ఉంచేసామంటే ఇందులో వాటర్ అంతా వచ్చేస్తుందండి. ఇలా ముక్కలకు ఉప్పు పట్టించేసి నైట్ అంతా కూడా పెట్టి వేసుకోవచ్చు. కానీ ఈ టమోటా జ్యూస్ అంతా పడేయాలండి, అది వేరే డిఫరెంట్ స్మెల్ వచ్చేస్తుంది. అందువల్ల టమోటా ముక్కలు ఏ రోజైతే కట్ చేస్తామో ఆ రోజే ఊరగాయ కూడా చేసేస్తామండి. ఇలా టవల్ లేదా ఏదైనా ఒక క్లాత్ తీసుకొని కట్టేసేయండి, ఎందుకంటే డస్ట్ ఏమీ పడకుండా. తర్వాత పండు మిర్చి కూడా బాగా శుభ్రంగా కడిగేసుకోండి. పండు మిర్చికి తొటాలు తుంచకుండా కడగండి, ఎందుకంటే తొటాలు తుంచేసామంటే వాటర్ అంతా మిర్చి లోపలికి వెళ్ళిపోతుందండి. ఇలా శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత పండు మిర్చిని బాగా తేమ లేకుండా ఆరబెట్టేసుకోవాలండి. ఎందుకంటే మిర్చిని ఎండలో వేయం కాబట్టి తేమ లేకుండా ఆరబెట్టుకోవాలండి. టమాటో ముక్కలు ఉప్పులో నానేలోపు వీటిని ఆరబెట్టేసుకుందాము. ఇలా ఒక కాటన్ క్లాత్ వేసేసుకొని దానిపైన పండు మిర్చి వేసేసుకొని బాగా ఆరబెట్టేసుకోవాలండి. పండు మిర్చిలో తడేమి లేకుండా ఆరబెట్టుకోండి. చూడండి, త్రీ అవర్స్ తర్వాత టమోటా ముక్కలు చూపిస్తున్నాను. టమోటా ముక్కల్లో ఉప్పు వేయడం వల్ల ఆ జ్యూస్ అంతా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఏం చేయాలంటే బాగా పిండేసుకొని జ్యూస్ ఏం లేకుండా ముక్కలు సపరేట్ చేసేసుకోవాలండి. ఇలా సపరేట్ చేసుకున్న టమోటా ముక్కలను బాగా ఎండలో ఎండబెట్టేసుకోవాలండి. ఇలా తేమ ఏమీ లేకుండా ఎండలో బాగా ఎండబెట్టామంటే ఊరగాయ సంవత్సరం అంతా బాగా నిలువ ఉంటుందండి. ఇప్పుడు ఈ టమాటో జ్యూస్ను కూడా ఫిల్టర్ చేసేసుకుందాము. ఈ జ్యూస్ను మనము ఎండలో పెట్టేసుకోవాలండి. ఈ జ్యూస్లోని విత్తనాలంతా వచ్చేసేట్టుగా ఇలా ఫిల్టర్ చేసుకోండి. ఈ విత్తనాలను మనము నారు పోసుకోవచ్చండి. టమాటో మొక్కలు చాలా బాగా వస్తాయి. తర్వాత ఈ టమోటో జ్యూస్ను కూడా బాగా ఎండకు పెట్టేసుకుందాము. చూడండి, ఇలా జ్యూస్ని ఎండకు పెట్టేసి ఏదైనా ఒక క్లాత్తో కప్పేసేయండి. ఎందుకంటే దుమ్ము అంతా గాలికి పడకుండా టమోటో జ్యూసు బాగుంటుందండి. ఇలా ఒక క్లాత్ తీసేసుకొని దానిపైన టమోటో ముక్కలను బాగా ఎండకు పెట్టేసుకోండి. టమోటో జ్యూస్ కూడా ఎండలోనే పెట్టండి. తర్వాత ఈ టమోటో ముక్కలు కూడా ఎండలోనూ పెట్టేసేయండి. ఇలా పలుచగా వేశారంటే టమోటో ముక్కలు బాగా ఎండిపోతాయండి. ఇలా టమోటో ముక్కలు బాగా ఎండకు పెట్టి పెట్టారంటే ఊరగాయ ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా పర్వాలేదండి, బయటే ఉన్న సంవత్సరం అంతా నిలువ ఉంటుందండి. చూడండి, పండుమిర్చి కూడా తేమ లేకుండా బాగా ఆరిపోయిందండి. ఇప్పుడు వీటికి ఈ తొటాలన్నీ తుంచేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇందులోకి ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చండి, కానీ పండు మిర్చితో చేస్తే ఆ ఊరగాయ టేస్టే వేరండి. సమ్మర్ వచ్చిందంటే చాలండి, ఊరగాయలు పెట్టడం, వడియాలు పెట్టడం, ఇలా బిజీ బిజీగా ఉంటాం కదండి. ఈ సమ్మర్కి మీరు ఏమేమి ఊరగాయలు పెట్టారో కమెంట్లో కమెంట్ చేయండి. చూడండి, టమాటో ముక్కలు కూడా బాగా ఎండిపోయాయండి. ఇప్పుడు ఈ టమాటో ముక్కలను అంతా ఒక గిన్నెలోకి తీసేసుకుందామండి. తీసేసుకున్న తర్వాత రోట్లో అయినా రుబ్బుకోవచ్చండి, లేదంటే మిక్సీ అయినా పట్టేసుకోవచ్చండి. నేనైతే ఈసారి రోట్లో రుబ్బట్లేదండి, మిక్సీనే పట్టాను. లాస్ట్ ఇయర్ అయితే రోట్లో రుబ్బాము మా చెల్లి నేను. ఈసారి అయితే మిక్సీ పట్టేసుకున్నామండి. ఈ టమాటో జ్యూస్ కూడా తెచ్చేసుకొని చింతపండులోకి ఈ టమాటో జ్యూస్ వేసేసుకొని నానబెట్టేసుకుందామండి. ఎంత కావాలంటే అంత జ్యూసే వేయండి. ఇంకా మిగిలిన జ్యూస్ ఉంటే మిగిలిన టమాటో జ్యూసు పడేసేయండి, ఇందులో వేయద్దండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ముందుగా పండు మిర్చి తీసేసుకుందామండి. ముందుగా మనం తీసుకున్న ఉప్పులో నుండినే కొద్ది కొద్దిగా వేసేసుకోండి. తర్వాత మిక్సీ పట్టేసుకొని ఇందులోకి టమాటో ముక్కలు కూడా కొద్దిగా వేసేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టండి. తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండు ఉంది కదండి, అది కూడా కొద్దిగా వేసేసుకొని కొంచెము ఆ టమాటో జ్యూస్ కూడా వేసేసుకొని మళ్ళీ కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్నారంటే అంతా బాగా మెదిగిపోతుందండి. ఇలా మొత్తం ఊరగాయ అంతా మిక్సీ పట్టేసుకుందామండి. మిక్సీ పట్టేసుకొని ఇలా ఒక బేషన్లోకి వేసేసుకుందామండి. ఎందుకంటే దీంట్లో అయితే బాగా కలిపేదానికి బాగుంటుందండి. అంతా ఊరగాయ అంతా ఇలానే మిక్సీ పట్టేసుకొని ఈ బేషన్లో వేసేసుకొని మొత్తం ఒకసారి గరిటె తీసేసుకొని కలిపేసుకోండి. ఇప్పుడు ఈ ఊరగాయనంతా ఒక ప్లాస్టిక్ బకెట్లో కానీ గిన్నెలో కానీ తీసేసుకోండి. ఎందుకంటే స్టీల్ గిన్నెలో ఊరగాయ ఉంటే అది పులుపు తినేస్తుందండి. ఇలా తీసుకున్న తర్వాత ఈ ఊరగాయను రెండు రోజులు బాగా ఎండలో పెట్టండి. చెమ్మ ఏదన్నా ఉంటే ఎండకు పోతుందండి, మళ్ళీ ఊరగాయ అంతా బాగుంటుంది. ఇప్పుడు పోపు వేసేసుకుందాము. ముందుగా ఒకటిన్నర లీటరు ఆయిల్ ఇలా స్టవ్ మీద పెట్టేసుకొని బాగా మరిగించుకోండి. మరిగించుకున్న తర్వాత ఆయిల్ కాగిపోయిన తర్వాత దించేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఆవాలు మెంతులు సపరేట్ సపరేట్గా వేయించి పౌడర్ చేసుకోవాలండి. ఆవాల పొడి మనం పచ్చడి వేసుకుంటాం కదండి, చిన్న గరిటె, దాంతో ఐదు గరిటెలు వేసుకుంటున్నానండి. అలాగే మెంతి పొడి కూడా రెండు గరిటెలు తీసేసుకున్నానండి. ఆయిల్ కొద్దిగా వేడి తగ్గాక ఇందులోకి ఆవాలు వేసేసుకుందామండి. మరీ వేడిగా ఉన్నప్పుడు వేస్తే ఆవాలు మాడిపోతాయి. ఆవాలు రెండు గుప్పెళ్ళ వరకు వేసానండి. మరీ చల్లగా అయిపోయినాక వేస్తే కూడా ఆవాలు వేగవు. కొంచెం వేడి తగ్గిన తర్వాత వేసేసుకోండి. తర్వాత ఇందులోకి అదే గరిటెతో ఒక గరిటెడు ఇంగు పొడి కూడా వేసానండి. తర్వాత ఎండుమిర్చి కొన్ని మీకు నచ్చినన్ని వేసేసుకోండి, దానికి ఏం కొలతలు లేదు. ఇందులోకి వెల్లుల్లి కూడా వేసేసుకుందామండి. వెల్లుల్లి మీరు ఎంత కావాలంటే అంత వేసేసుకోవచ్చు. మూడు గుప్పెళ్ళ వరకు వెల్లుల్లి వేసానండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. వెల్లుల్లి ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. ఇప్పుడు ఈ ఆయిల్ అంతా బాగా చల్లారబెట్టేసుకోవాలండి. చల్లగా అయిన తర్వాత ఆ గరిటెతోనే రెండు గరిటెల పసుపు కూడా వేసానండి. తర్వాత మనం ముందే కొలిచి పెట్టుకున్న ఆవాల పొడి, మెంతి పొడి కూడా ఇందులో వేసేసుకొని బాగా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత ఈ ఆయిల్ అంతా ఊరగాయలు వేసి బాగా కలుపుకుందామండి. ఇలా ఊరగాయ చేసుకున్న తర్వాత ఊరగాయకి తేమ తగలకుండా చూసుకోవాలండి. అలా తేమ తగిలిందంటే ఊరగాయ పూజ వచ్చేస్తుందండి. అలా చెమ్మ తగలకుండా మంచి గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ వేసేసుకొని నిల్వ చేసుకున్నారంటే సంవత్సరం అంతా నిల్వ ఉంటుందండి. చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి టమోటా ఊరగాయ నెయ్యి వేసుకొని తింటే ఆ టేస్టే వేరు. ఇలా కలిపేసుకున్నప్పుడు ఆయిల్ అంతా ఊరగాయలో కలిసిపోయినట్టు ఉంటుందండి. కానీ మరుసటి రోజుకి ఆయిల్ అంతా పైకి తేలిపోతుంది. ఊరగాయ కంటే ఆయిల్ కొంచెం ఎక్కువే ఉంటే బాగుంటుందండి.
చూడండి, ఊరగాయ తిరగబాత పెట్టినప్పుడు ఆయిల్ అంతా లేదు కదండి. మరుసటి రోజుకి ఈ విధంగా ఆయిల్ అంతా పైకి తేలిపోతుందండి. ఈ కొలతలతో చేయండి, సంవత్సరం అంతా ఊరగాయ ఏం పాడవదండి, బాగుంటుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చింది నాకు కామెంట్ చేయండి. మళ్ళీ ఒక మంచి రెసిపీతో కలుద్దామండి. Thank you for watching. Take care. Bye bye.